ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
పరుగుల పాప గిరిజన చిన్నారి జీవనపై ప్రత్యేక కథనం. అరకులోయ అల్లూరి సీతారామరాజు జిల్లా పసితనంలోనే తన అసాధారణ పరుగులతో దేశం దృష్టిని ఆకర్షిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఓ గిరిజన బాలిక కేవలం 8 ఏళ్ల ప్రాయంలోనే 5K, 10K మారథాన్లలో ఎన్నో రాష్ట్ర స్థాయి అవార్డులు సాధించి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తున్న ఆ చిచ్చర పిడుగు పేరు జీవన తన్య. అరకులోయ లెట్టిగూడ గ్రామానికి చెందిన ఈ పరుగుల రాణిపై ప్రత్యేక కథనం. చిన్నారి ప్రస్థానం, కుటుంబ నేపథ్యం. అరకులోయ పట్టణానికి ఆనుకొని ఉన్న లెట్టిగూడ గ్రామం జీవన స్వస్థలం. జీవన తండ్రి బాబురావు ఒక చిన్న సాధారణ రైతు. తల్లి ఎంకామ్ బీఈడి చదివినా నిరుద్యోగిగా ఉంటూ భర్త వ్యవసాయంలో సహాయం చేస్తున్నారు. నిజానికి జీవన తండ్రి బాబురావుకు కూడా చిన్నప్పటి నుంచే పరుగుపై ఎంతో ఆసక్తి ఉండేది. పాఠశాల రోజుల్లో 10 కిలోమీటర్లు పరిగెత్తినా అలసిపోకుండా ఉండే బాబురావును ఆయన పీఈటీ మాస్టర్ లైకున్ ఎంతగానో ప్రోత్సహించారు. అయితే ఆర్థిక సమస్యల కారణంగా డిగ్రీని మధ్యలోనే ఆపేసిన బాబురావు ఆ కలను తన కుమార్తెలో చూశారు. జీవన ప్రస్తుతం అరకులోయలోని శారదానికేతన్ పాఠశాలలో 3వ తరగతి చదువుతోంది. గ్రౌండ్లో జీవన పరుగు రోజు సాయంత్రం తండ్రి బాబురావు రన్నింగ్కు వెళ్లేటప్పుడు స్కూల్ ముగించుకొని వచ్చిన జీవన కూడా ఆయనతో పాటు సమీపంలోని స్పోర్ట్స్ స్కూల్ గ్రౌండ్కు వెళ్లేది. అక్కడ అందరినీ ఆశ్చర్యపరిచే దృశ్యం కనిపించేది. తనకన్నా వయసులో ఎత్తులో ఎంతో పెద్దవారితో పాటు పరిగెత్తిన జీవన వేగం వారికి అందేది కాదు. కొన్నిసార్లు 5, 10, ఒక్కోసారి ఏకంగా 20 కిలోమీటర్లు పరిగెత్తినప్పటికీ ఆమెలో అలసట కనిపించేది కాదు. దీనిని గమనించిన తండ్రి బాబురావు స్పోర్ట్స్ మాస్టర్ గణపతి సహకారంతో ఆమెను విశాఖలోని పలు మారథాన్ ఈవెంట్లకు తీసుకెళ్లారు. అక్కడ చిన్నపిల్ల కావటంతో మొదట్లో నిర్వాహకులు నిరాకరించినా ఎలాగోలా ఈ ఈవెంట్లో పాల్గొనేలా చేయగా ప్రతిసారి ప్రథమ బహుమతి జీవనకే దక్కేది. ఇప్పటి వరకు జీవన 8 జిల్లా రాష్ట్ర స్థాయి అవార్డులు, రివార్డులు గెలిపించుకుంది. జీవన ప్రతిభను జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లిన సంఘటన 2024లో అరకులో జరిగిన చలి ఉత్సవ్ మారథాన్లో జరిగింది. పెద్దవారితో పరిగెత్తలేనని అంతా వారించినా ఒంటిగా పరిగెత్తిన జీవన 5K marathon ఈవెంట్లో ప్రథమ స్థానంలో నిలిచి అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ గారి దృష్టిని ఆకర్షించింది. ఆ సందర్భంలో కలెక్టర్ దినేష్ కుమార్ జీవన్ను ఎత్తుకుని అభినందించారు. మెమెంటోతో సత్కరించి రివార్డు అందించారు.
చలి ఉత్సవ్కు ప్రత్యేకంగా వచ్చిన హెలికాప్టర్లు ఆమెను తిప్పారు. స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేయాలని, అవసరమైతే కడప స్పోర్ట్స్ స్కూల్కి కూడా రికమెండ్ చేస్తారని ఆమె తండ్రికి సలహా ఇచ్చారు. అయితే మరి చిన్న పిల్ల కావటంతో బాబురావు అప్పుడు అంగీకరించలేదు. ఇప్పుడు జీవనకు 9వ ఏడు వస్తుండటంతో వచ్చే ఏడాది స్పోర్ట్స్ స్కూల్లో చేర్చేందుకు ఆయన సిద్ధమవుతున్నారు. పాఠశాల ప్రశంసలు, భవిష్యత్తు లక్ష్యం. జీవన చదువుతున్న శారదానికేతన్ పాఠశాల యాజమాన్యం కూడా ఆమెను ఎంతగానో అభినందిస్తోంది. 10K రన్లో జీవన సాధించిన గోల్డ్ మెడల్ పెద్ద ఫోటోను స్కూల్ ప్రవేశ ద్వారంపై పెట్టారు. చిన్నారి జీవనకు ఉచిత విద్యను అందిస్తున్నట్లు ప్రధానోపాధ్యాయులు చిరంజీవి తెలిపారు. శారదానికేతన్ ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు ఆమె తమ స్కూల్ విద్యార్థిని కావటం గర్వకారణంగా చెప్తున్నారు. జీవన లక్ష్యం. ఎంత మాట్లాడినా ఒక్క మాట కూడా సరిగ్గా చెప్పకుండా అమాయకంగా ఉండే ఈ చిన్నారిని పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు అని ప్రశ్నిస్తే ఒక్కోసారి ఆర్మీ ఆఫీసర్ అని, మరోసారి వరల్డ్ ఛాంపియన్ అవుతానని చెప్పటం విశేషం. మట్టిలో మాణిక్యాల్లాంటి ఇలాంటి ప్రతిభావంతులైన గిరిజన బాల బాలికలను గుర్తించి ప్రోత్సహించాల్సిన బాధ్యత స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థపై ఉంది. జీవన తన కలను సాకారం చేసుకునేందుకు ప్రభుత్వాల అండదండలు అవసరం.
బాబురావు, మాది లిట్టిగూడ, మాది పెదగూడు పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరు జిల్లా. మా అమ్మ నాన్న వ్యవసాయం, నేను కూడా వ్యవసాయమే. అలాగే నేను మా చదువుకుంది లిట్టిగూడలోనే 5వ తరగతి వరకు. అలాగే 6వ తరగతికి నేను కౌరు స్కూల్ అనంతగిరి మండలం వెళ్ళడం జరిగింది. అక్కడ చదువుతూ రన్నింగ్ చేస్తూ నాకు లైకన్ సార్ అనే సార్ గ్రహించారు. అందుకే నేను అక్కడ నుంచి దమ్కు, అనంతగిరి, బొర్ర అటు వెళ్ళడం, పరిగెట్టడం జరుగుతున్నప్పుడు చూసి గ్రహించి సారేమో మీట్లకు తీసుకెళ్ళేవారు. అలాగే కిలగూడ, చిలకలగడ్డ, శివలింగపురం వాటిల్లోనూ మనకు సిఎస్ స్కూల్ వాటిల్లోనూ మీట్కి తీసుకొస్తుంటే అప్పుడు అక్కడలోనూ మనము ఫస్ట్, సెకండ్ అలాగే వస్తూ ఉండేవాడిని. అలాగే వస్తున్నప్పుడు మీట్లకు తీసుకెళ్తుండారు సార్. అలాగే అక్కడ కూడా మనం సర్టిఫికెట్లు కూడా సంపాదిస్తుండేను అప్పుడు. అలాగే అక్కడ నుంచి 10th Delhi అయ్యాక ఇంటర్ చదువుకున్నాను అరకువేలులో, అరకువేలు జూనియర్ కాలేజ్. అక్కడ నుంచి ఇంకా వచ్చి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత అలా మా పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత స్పోర్ట్స్ స్కూల్ గ్రౌండ్కి తీసుకెళ్తూ నేను వెళ్తూ నాకు చూసి పాప ఫాలో అవుతుండింది. అక్కడ నుంచి పాప ఏమో నాకు చూసి నాన్న నేను కూడా వస్తాను అని పరిగెడుతుండేది. నాకు చూసి అప్పుడు నేను ఒక 2-3 రౌండ్ పరిగెడితే పాప ఒక రౌండ్ పరిగెడుతుండేది. అలా చూస్తే నేను ఒక 5 రౌండ్ పెడితే పాప 2.5, 3 రౌండ్లు అలా పరిగెడుతుండేది. అప్పుడు పాప బాగా పర్ఫార్మెన్స్ ఇస్తుందిరా బాబు అనేసి అలాగని తయారు చేస్తే బాగుంటుందని నేను అనుకున్నాను. అప్పటి నుంచి పాపకి గ్రౌండ్ తీసుకురావడం జరుగుతుండేది. అప్పుడు అలాగే పాప నాతో పాటు పరిగెడుతూ బ్రీతింగ్ కంట్రోల్ బాగా పనిచేస్తుంది పాప కూడాను. అలా తీసుకెళ్తూ తీసుకెళ్తూ అక్కడ స్పోర్ట్స్ సార్ గణపతి సార్ వాళ్ళు కూడా గ్రహించారు, పాప మీ పాప బాగా పరిగెడుతుంది బాబు, మీ పాపకైతే ఇంకా ఇప్పుడు అథ్లెటిక్స్ పెడితే బాగుంటుంది, మీ పాప బాగా పర్ఫార్మెన్స్ చేస్తుంది అనేసి అన్నారు. అలాగే పాప కూడా జాగ్రత్త, ఫుడ్ విషయంలో జాగ్రత్త, మనకు సలహాలు కూడా ఇచ్చారు. అలాగే మనకు చేస్తూ చేస్తూ ఇప్పుడు వైజాగ్ మీట్లు కూడా అవుతుంటాయి, చిన్నపిల్లలది కూడా పెద్దవాళ్ళది కూడా అవుతుంటాయి, అక్కడ తీసుకెళ్ళండి అమ్మ అనేసి అన్నారు. అప్పుడేమో మా చెప్పడం వరకు అయితే చెప్పారు, కానీ ఆ తర్వాత ఏమో మాకు మన గిరిజన నుంచి మనకు అక్కడ పరిగెడుతుంటే మనకు అక్కడ మన అక్కడ ఎక్కడెక్కడ నుంచి మన ఊరు పక్క పక్క ఊరు నుంచి వచ్చి మనకు అథ్లెటిక్స్లోను పార్టిసిపేట్ చేసే వాళ్ళు వస్తే నేను ఇప్పుడు వాళ్ళు వైజాగ్లో మీట్ అవుతుంది అని అంటే అవుతుంది చెప్పండి అంటే వాళ్ళు చెప్పారన్నమాట. అప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. అప్పుడు వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ నేవీ మారథాన్కి వెళ్తే పాప ఫస్ట్ వచ్చింది. అలాగే అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా కొన్ని రోజులు పోక ఎన్ని రోజులు కూడా కాలేదు, ఒక 10-15 రోజుల్లోనే చలి ఉత్సవాలు జరిగింది. అక్కడ కూడా పాప పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ కూడా పాప ఏమో 5 కిలోమీటర్లు ఫస్ట్ రావడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు కూడా అభినందించి పాపకు ఎత్తుకొని మెడల్స్ అలాగే బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అరకు చలి ఉత్సవం తర్వాత ఇంకా మనకు తలసేమియా ఈవెంట్ రావడం జరిగింది. అక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది పాపకి. అక్కడ కూడా 5 కిలోమీటర్లను పాప ఫస్ట్ రావడం జరిగింది. అలాగే అక్కడ కూడా మెడల్ ఇవ్వడం జరిగింది. అలాగే అది అయిపోయిన తర్వాత ఏమో ఎయిడ్స్ నివారణ నియంత్రణ అది మన అరకులోనే హైవే రోడ్లో పెట్టడం జరిగింది. అక్కడ కూడా పాపకి తీసుకెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ కూడా పాప సెకండ్ రావడం జరిగింది. అక్కడ కూడా పాప సెకండ్ వచ్చి అలాగే మెడల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇంకాను వైజాగ్లో జూ మారథాన్ అయింది సార్. అక్కడ జూ మారథాన్లో 10 kmలో పాప పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. అక్కడ పాప ఏమో థర్డ్ ప్లేస్ రావడం జరిగింది సార్. అక్కడ కూడా బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది సార్. అలాగే పాప అక్కడ థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. అలాగే అక్కడ రిటైర్ అయిన ఆర్మీ సార్, నేవీ సార్ వాళ్ళు కూడా అక్కడ పాపకి ఎంకరేజ్ ఇవ్వడం జరిగింది సార్. అలాగే 1000 అలాగే 500 అలాగా డబ్బులు కూడా పాప కోసమని ఇవ్వడం జరిగింది పాపకి చూసి. అలాగే చాలామంది కొంతమంది బాటిళ్ళు, కొంతమంది కొన్ని కొన్ని మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు పాప ఏమో ఇంకా నెక్స్ట్ సంధ్యా మారథాన్ పార్టిసిపేట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం సార్. అలాగే ఇంకా నెక్స్ట్ సంధ్యా మారథాన్ 30 తారీఖున, ఇప్పుడు నవంబర్ 30 తారీఖున ఉంది సార్. అలాగే నెక్స్ట్ ఇంకా ఒకటేమో డిసెంబర్ 14 తారీఖు ఒకటి ఉంది సార్. అలాగే అక్కడ నేవీ మారథాన్ ఉంది సార్. ఆ నేవీ మారథాన్ కూడా తీసుకెళ్తాం సార్. అలాగే నెక్స్ట్ ఇంకా జనవరి 4 తారీఖున తిరుపతి నాయుడుపేట NSF లాంటిది ఒక 9 ఏదో ఇది ఉంది సార్, అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది సార్. అక్కడ కూడా రెండిట్లోనూ రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాను సార్ పాపకి. అక్కడ తీసుకెళ్ళడం ఇప్పుడు జరుగుతుంది సార్. మరి అలాగే ఎక్కడ తీసుకెళ్ళినా కానీ పాపకి చిన్నపిల్లని రిజెక్ట్ చేస్తున్నారు. అలాగే పాప ఏమో థర్డ్ క్లాస్ చదువుతుంది శారదానికేతన్ స్కూల్లోని, 8 ఇయర్స్ పాప. అలాగే స్పోర్ట్స్ స్కూల్ అయితే జాయిన్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. స్పోర్ట్స్ స్కూల్ అయితే జాయిన్ చేయాలనుకుంటున్నాను. అలాగే ముందు పోయిన సంవత్సరం దినేష్ కుమార్ సార్ ఏమో జిల్లా కలెక్టర్ మన అల్లూరి డిస్టిక్ స్పోర్ట్స్ స్కూల్ పెడదామని అన్నారు. అందుకే పాప చిన్న ఉంది సార్, నేను అయితే వద్దన్నాను. నువ్వు ఎలాగంటే అలాగే బాబు, నువ్వు ముందు నిర్ణయించుకుని ఏదైనా ఒక నిర్ణయానికి వస్తే నేను ఏంటనేది నేను అది చేస్తాను, నేనైతే కాదన్నాను అని సార్ కూడా అన్నారు. నేను కూడా సార్కి చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే చెప్పినప్పుడు సార్ గొప్ప విషయం సార్, నాకు ఇప్పుడు దాకా అది హృదయంలో అతుక్కుపోయినట్టు అయిపోయినది సార్. ఇప్పుడు దాకా ఇంకా ఇప్పుడు కూడా చేస్తాను అన్నారు, కానీ నేను ఇంకా పాప చిన్న ఉంది, నేను కూడా కామ్గా ఉన్నాను. సార్ దగ్గర కూడా ఒకసారి వెళ్ళి కలవాలని కూడా ఉంది సార్. అలాగే నేను పాపకి ఎక్కడ తీసుకెళ్ళినా, ఈవెంట్స్కి వెళ్ళినా, మామూలుగా అయినా తీసుకెళ్ళినా సరే పాప 10 కిలోమీటర్ కాదు సార్, 15 కిలోమీటర్ మామూలు పరిగెడతానన్నా పరిగెడుతున్నా. ఒక 15, ఒక రోజు 15, 20 తీసుకెళ్తే కూడా వెళ్తుందేమో, కానీ నేను భయపడి నేనే తన ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి కాబట్టి తగ్గించి తీసుకెళ్తున్నాను నేను జాగ్రత్త చూసుకుంటూ. లేకపోతే పాప ఎంత దూరం పరిగెళ్ళినా పాపకి ఈ ఎనర్జీ కేపబిలిటీ అనేది అన్నీ ఉన్నాయి సార్. పాప ఎంత దూరమైనా వెళ్ళే ఉంది, కానీ నేను కొంత తగ్గించి తర్వాత ఏజ్ పెరిగే కొద్దిగా తయారు చేద్దామని నేను కూడా అనుకుంటున్నాను సార్. ఇంకా మనకు
నా పేరు కొర్రదేవ, మాది లిట్టిగూడ విలేజ్, పెద్దలవాడ పంచాయతీ, అరకులి మండలం, మాది అల్లూరు జిల్లా మాది. మేము ప్రజెంట్ అయితే స్పోర్ట్స్ ఇక్కడే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గరే స్పోర్ట్స్ స్కూల్ కూడా ఉంది. మేము రోజు గ్రౌండ్కి వెళ్ళి, అంటే రోజు గ్రౌండ్కి వెళ్తాం మేము. అలాగని ఇంకా మాకు ఒక చిన్న మా బాబాయ్ పాప కూడా ఉంది. ప్రతి ఈవెంట్కి పార్టిసిపేట్ చేస్తుంది ఆ పాప. పార్టిసిపేట్ చేసినప్పుడు ప్రతి ఈవెంట్కి పార్టిసిపేట్ చేసి కప్పులు తీసుకురావడం అంటే ఒక చిన్న, అది చాలా మందికి ఒక చిన్న ఆనందం, అది ఆనందం, పెద్ద ఆనందం అది. అలాంటిది మొన్న అరకులి ఉత్సాహంలోనే 2024లోనే అరకులి ఉత్సాహాల్లోనే, చలి ఉత్సాహాల్లోనే అల్లూరు జిల్లాలోనే అరకుల్లోనే అరకువేలిలోనే వచ్చింది అది పాప. రన్నింగ్లోని మామూలు పార్టిసిపేట్ చేయించాము, మా బాబాయ్ చేయించారు. అప్పుడులోని కూడా ఆ పాప అంత దాకా వస్తుందని కూడా బాబాయ్ అయితే అనుకోలేదు. అలాంటిది ఆ పాప అక్కడ ఫస్ట్ రావడంతో దీంట్లోనే పార్టిసిపేట్ చేసింది. చాలా ఆనందంగా, చాలా ఆనందం. చాలామంది అనుకున్నారు పాప ఎక్కడ పరిగెడుతుంది ఇలాగ చాలామంది అనుకున్నారు. అని మా బాబాయ్ జీవన గారికి పార్టిసిపేట్ చేస్తుంది, మాతో అంతా పరిగెడుతుంది అని మనసులో అనుకుని ఆ రోజు కూడా రన్నింగ్లో పార్టిసిపేట్ చేయించేశారు బాబాయ్. అప్పుడు కూడా మన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ గారు చూసి ఈ పాప అంతా పరిగెడుతుంది ఏంటి అనుకున్నారు కార్లో అలాగ అంటే పరిగెడుతుంటే. ఇక్కడ అరకులు ఉత్సవాల్లోనే ఎండపల్లి నుంచి అరకులు రావాలంటే ఇక్కడ మ్యాక్సిమం 5 km ఉంటుంది సార్. అలాంటిది ఆ జీవన గారు ఫస్ట్ అంటే ఫస్ట్ రావడం అంటే చాలా ఆనందం అది. అలాంటిది మన జిల్లా కలెక్టర్ కూడా ఎత్తుకుని అలాగా మెడల్స్ ఇవ్వడం అంటే చాలా ఆనందం అది.
అలాగా సపోర్టు చేస్తున్నాడంటే వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఆనందం అది. అంత ముందుకు వాళ్ళ డాడీకి అంత టాలెంట్ స్కిల్ ఉంది వలన ముందుకు తీసుకెళ్తుంది పాపకి. అలాంటి మంచి మనసు ఉన్న మా బాబాయ్కి చాలా ఆనందం అలాంటిది. నిజంగా సార్, అలాంటిది చాలా ఆనందం. అలా చాలా మందికి అలాంటి పార్టిసిపేట్ చేయించారు. అలాంటిది చలికాలం అని కాదు, ఎండాకాలం అని కాదు, వర్షాకాలంలో కానీ కాదు, మెల్లగా అలాగ రోజు 1 కిలోమీటర్ అలా గ్రౌండ్లో రోజు వేస్తాం. మా గ్రౌండ్ దగ్గరే సార్ మాకు ఇక్కడ స్పోర్ట్స్ దగ్గర. రోజు సాయంత్రం మన జీవన, మన ఇక్కడే శారదా నికేతన్లో మన జీవన గారు చదువుతున్నారు అరకులోయలోనే. అలాగని ఇంకా స్పోర్ట్స్ కోటా, అంటే స్పోర్ట్స్ కోటా ఉంటే ఇంకా బాగుంటుంది, స్పోర్ట్స్తో ఇంకా చదువు కూడా ఉంటుంది అని చిన్న అంటే కోరిక అది. అలాగని మా మీడియా తరపున కూడా, మా విలేజ్ తరపున కూడా చాలా మంది అడిగారు, అలాగని స్పోర్ట్స్ కోటాలో జాయిన్ చేస్తే బాగుంటుంది కదా, అలాగే ఇంటి పరిస్థితి కొంచెం బాగలేదు, ప్రతి ఈవెంట్లో ఎక్కడ తీసుకెళ్తావు అని చాలా మంది అడిగారు బాబాయ్కి. చాలా మంది అడిగేసి కూడా బాబాయ్ అన్నారు, తర్వాత చిన్న పాప కదా, అది 8 ఇయర్స్ అవుతుంది కదా, కొంచెం అది ఎదిగితే ఇంకా అంటే ఏ స్కూల్ జాయిన్ చేస్తే బాగుంటుందని బాబాయ్ కూడా అనుకుంటున్నారు. చిన్న పాపకి వదిలేసి ఉండాలంటే చాలా మంది కూడా కొంత చిన్న ఇది ఉంటుంది. అలాంటిది బాబాయ్ అంత పార్టిసిపేట్ చేయిస్తున్నారంటే దానికి సంతోషం మాకేం లేదు. అలాగా సపోర్ట్ ముందు అలా చేయాలి ప్రతి ఒక్క పిల్లలకి, ప్రతి ఒక్క ఇంకా పాపకు చూసుకుని చాలా మంది మా ఊరు పిల్లలు కూడా చాలా మంది గ్రౌండ్లు కూడా అంటే డిగ్రీ కాలేజ్ అమ్మాయిలని కాదు, అబ్బాయిలని కాదు, దాన్ని ఉన్న కాలేజ్ కూడా చాలా మంది మెచ్చుకుంటున్నారు ఆ బాబాయ్. అంటే ఆ పాపకు చూసుకున్నప్పుడు వెంటనే గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వెంటనే చూసి, "పాప వచ్చావా, గుడ్ మార్నింగ్", ఏదో వాటర్ తాగించడం అలా చేయడం చాలా మంది చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారు కూడా పాపకి అక్కడ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ప్రతిసారి అడుగుతారు, ప్రతిరోజు వెళ్తాము సార్ అలాగని.